హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి అన్ని మిక్స్డ్ సారీస్ అండి. ఏ సారీ అయినా బై చేసుకోవచ్చు. 200 రూపీస్ ఓన్లీ. 1000కి 5 అండి. మినిమమ్ 3 అయినా మీరు పర్చేజ్ అయితే చేసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలానే అందరూ ఒకేసారి మాత్రం అడగొద్దు, అన్ని సింగిల్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఎక్కడన్నా వస్తే లైట్ మిస్ప్రింట్ మాత్రమే రావచ్చు, డ్యామేజ్లు అయితే ఏమీ లేవు. సారీస్ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగున్నాయి. మీకు సారీ పర్పస్ యూజ్ అవుతాయి. ఇది పైన చూస్తున్నారు కదా, ఇదైతే మనకి సాటిన్ వచ్చింది. సాటిన్లో విత్ షిబోరి డిజైన్ అనమాట. మెటీరియల్ కూడా చాలా బాగుంది. ఫ్రాక్స్ ఇలాంటి వాటికి కూడా సెట్ అవుతాయండి. మీకు సారీ పర్పసే కాదు, ఫ్రాక్స్ అలా సెట్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. ప్రైస్ వచ్చేటప్పటికి 199 ఓన్లీ. 5 సారీస్ 1000. అలాగే ఎనీ 3 కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, శ్రీ గ్రీన్ అండి. ఇది కూడా అంతే, మనకి సాటిన్ లో వచ్చింది. విత్ షిబోరి డిజైన్ అయితే వచ్చింది. ఫ్లెక్సిబుల్ గా ఉంది, మెటీరియల్ అయితే సాఫ్ట్ గా ఉంది. మీరు ఫ్రాక్ కానీ ఏదన్నా డిజైన్ చేయించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అన్ని విత్ బ్లౌజ్లే అండి, మిక్స్డ్ సారీస్, అందుకే ఈ ప్రైస్ అయితే వస్తున్నాయి. ఆల్రెడీ ఇవి మనం 250 కూడా పెట్టున్నాము, బట్ ఇప్పుడైతే మీకు మిక్స్డ్ లాట్ లో వచ్చాయి కాబట్టి చాలా తక్కువకి అయితే వస్తున్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇది వచ్చేసి మనకి లెనిన్ బ్రాసా అయితే వస్తుంది. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. Guntur లో ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా షాప్ని అయితే విజిట్ చేయండి. షాప్ అడ్రస్ వచ్చేసి Bhuvaneswari Cut Pieces, 135A, Vaishnavi complex, opposite Best Price, Guntur అండి. మంగళగిరి రోడ్లో ఉంటుంది మనకి. మీరు డైరెక్ట్గా కూడా షాప్ని విజిట్ చేసి బై చేసేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ఉంటాయి, ఇదే ప్రైజ్లు ఉంటాయి. అండ్ మీకు జార్జెట్ వచ్చింది, వర్క్ శారీస్ వచ్చాయి, అండ్ ఫ్యాన్సీ వచ్చాయి, అండ్ లెనిన్ ప్యూర్ కాటన్ వచ్చాయి. ఆల్ మిక్స్డ్ ఐటమ్ అండి. ఇది కూడా చూడండి, మనకి ఏంటంటే ప్యూర్ జార్జెట్ వచ్చింది. ఎక్కడన్నా చిన్న ప్రింటింగ్ మిస్టేకే అంతే, కానీ మనకి కంప్లీట్ డ్యామేజ్లు కానీ మిస్ప్రింట్స్ కానీ ఏం లేవు. ఎక్కడన్నా డైయింగ్ మాత్రమే అంటుంటుంది అంతే, కానీ ఓవరాల్గా శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ మనకి క్యాట్లాగ్ శారీస్ అండి. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అన్నా తీసుకోవచ్చు, బట్ మినిమం అయితే ఈ రోజు వీడియో వరకు 3 శారీస్ అయితే బై చేసుకోవాలి. 1000కి 5 శారీస్ కాబట్టి. ఇది వచ్చేసి మనకి లావెండర్ కలర్ వస్తుంది. లావెండర్ కలర్కి మెహందీ గ్రీన్ కాంబినేషన్ అండి. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మెహందీ గ్రీన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇవన్నీ క్యాట్లాగ్ శారీస్. వన్ బై వన్ చూపిస్తాను వీడియోలో, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. అండ్ ఇది కూడా మనకి క్యాట్లాగ్ శారీ అండి. కింద వచ్చేసి స్మాల్ లేస్ అయితే వస్తుంది. ప్రైస్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్. మీరు సింపుల్ ఫంక్షన్స్కి, అలాగే ఎంప్లాయీస్ అయితే, టీచర్స్ అయితే, ఇలాంటి వాళ్ళకి రెగ్యులర్ యూస్కి కూడా బాగుంటాయి.
అండ్ ఇవి కూడా చూడండి, మనకంతా గ్లిటరీ డిజైన్ అయితే వచ్చేసి కింద లేస్తో వచ్చాయి. ఈ లేసే మనకి దగ్గర దగ్గర 200, 250 అలా ఉంటుంది. అలాంటిది మీకు ఓవరాల్ శారీ అంతా కంప్లీట్ లేస్ వర్క్ అయితే వస్తుంది. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. అన్ని శారీస్ బాగున్నాయండి. మిస్ప్రింట్స్ కానీ డ్యామేజెస్ కానీ ఏం లేవు, అన్ని ఫ్రెష్ శారీసే. బట్ కాకపోతే లాట్లో వచ్చాయి, మిక్స్డ్లో వచ్చాయి కాబట్టి ఈ ప్రైస్. ఇది కూడా చూడండి, కంప్లీట్ మనకి ఏంటంటే కట్ వర్క్ స్టైల్ అయితే వచ్చేసి కుందన్ వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా మనకి 199కే అవైలబుల్గా ఉంది. దట్టు మనకి మోతీ వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది ఓవరాల్గా శారీ అయితే. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి షిఫాన్లోనే కింద వచ్చేసి ఆర్కా బోర్డర్ టైప్లో అయితే బోర్డర్స్ వచ్చేసినాయి. అండ్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. ఇవన్నీ అంత ముందు 550, 650 కూడా అలా సేల్ చేసినవి. మిక్స్డ్ లాట్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే కాంటాక్ట్ అవ్వండి. అన్నిటికీ బ్లౌజులు ఉన్నాయండి. ఇది మస్టర్డ్ కలర్ మనకి షిఫాన్లోనే వస్తుంది. కింద మనకి లేస్ వస్తుంది, వర్క్ అయితే వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. రోజ్ పింక్ అంటారు కదా, రోజ్ పింక్ అండి, light rose pink and with golden lace అనమాట. కింద వచ్చేసి మనకి గోల్డెన్ బోర్డర్ స్టైల్ అయితే వచ్చింది. మనకి పళ్ళుకు కూడా సేమ్ బోర్డర్ రన్నింగ్ అయింది. ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్ గా కూడా షాప్ ని విజిట్ చేసి కూడా బై చేసేసుకోవచ్చు. క్రిస్మస్ కి మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. ప్రెసెంట్ మనకి క్రిస్మస్ ఉంది, అలాగే న్యూ ఇయర్ ఉంది అండ్ సంక్రాంతి ఫెస్టివల్ ఉన్నాయి. ఫెస్టివల్స్ కి వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. ఇది వచ్చేసి మనకి లైక్రా మెటీరియల్ వస్తుంది. కింద వచ్చేసి నెట్టెడ్ వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేటప్పటికి 199 ఓన్లీ. ఎనీ 3 కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు నచ్చిన వీడియోలో ఉన్నాయి కదా, చాలా డిజైన్స్ అయితే వేసాం కదా, ఏది నచ్చితే అది ఎనీ 3 కూడా మీరు తీసుకోవచ్చు. 5 ఏ తీసుకోవాలని ఏం లేదు, లేదు 5 తీసుకుంటామంటే 5 కూడా తీసుకోవచ్చు, అది మీ ఇంట్రెస్ట్ అండి. అండ్ ఇది కూడా గ్రీన్ కలర్లో వచ్చింది, చాలా బాగుంది కలర్ అయితే. కిందంతా మనకి రిబ్బన్ వర్క్ అయితే వస్తుందండి, నెట్ పైన రిబ్బన్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ వన్ ప్యూర్ జార్జెట్ అండి, కలంకారీ మ్యాంగో డిజైన్ అయితే వస్తుంది. అండ్ స్మాల్ లేస్తో అయితే ప్యారప్ చేసి ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా స్మాల్ బూటీ డిజైన్ వస్తుంది అనమాట. డైలీ యూస్కి అసలు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా హ్యాపీగా బై చేసుకోవచ్చు అండి. ప్రైస్ వైజ్ కూడా very very reasonable. Next one చూసేద్దాం. లైట్ కనకాంబరం పింక్ కలర్కి మనకంతా నావీ బ్లూ కలర్ వర్క్ అయితే, నావీ బ్లూ కలర్ డిజైన్ అయితే వస్తుంది. సేమ్ బోర్డర్ అనేది వస్తుంది అనమాట. అన్ని క్యాట్లాగ్ శారీస్, ప్రైస్ వైజ్ కూడా very very reasonable. And blouse కూడా కాంట్రాస్ట్ మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఓవరాల్ గా శారీ అయితే చాలా చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 199 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా.
చూస్తున్నా కదా, ఇది కూడా మెటీరియల్ అయితే మనకి ఫుల్ సాఫ్ట్గా ఉంది. జార్జెట్లోనే మనకి లేజర్ జార్జెట్ వస్తుంది, సాఫ్ట్గా ఉంది. దట్టు మనకి లేస్ టైప్లో వచ్చింది. అండ్ బ్లౌజులు అన్నీ కూడా కాంట్రాస్ట్ వచ్చాయండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, పింక్ కలర్ మనకి ఏంటంటే లెనిన్ బ్రాసో అయితే వస్తుంది. ఓవరాల్ గా సారీ అయితే లుక్ అయితే చాలా బాగుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఎవ్రీ సారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా బ్లౌజ్ వస్తుంది అనమాట. ఓవరాల్ గా సారీ లుక్ అయితే చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 199 ఓన్లీ. నెక్స్ట్ చూస్తున్నా కదా, ప్యూర్ లెనిన్ కాటన్ అండి. అండ్ సారీ అంతా స్మాల్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ దీనికైతే పర్టికులర్ గా బ్లౌజ్ అయితే రాలేదు, రన్నింగ్ బ్లౌజ్ అనుకోవాలి మోస్ట్లీ. కాంట్రాస్ట్ ఏదన్నా బ్లౌజ్ పేరప్ చేసుకున్నా చాలా బాగుంటుందండి ఇలాంటి సారీస్ కి. And next one catalogue sari అండి. స్నఫ్ కలర్ లో ఉంది శారీ అంతా చాలా బాగుంది. ఇది కూడా snuff and blue colour combination and blue colour blouse అండి. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా 199 ఓన్లీ. ఎనీ త్రీ కూడా బై చేసుకోవచ్చు. మెటీరియల్ కూడా చాలా బాగుందండి. పర్టికులర్ గా ఒకటని కాదు, అన్ని సారీస్ మెటీరియల్ అయితే చాలా బాగున్నాయి. మనకి లేజర్ జార్జెట్ వచ్చింది, లైట్ వెయిట్ ఉంటుంది. సారీ వేర్ చేసినా కూడా సింపుల్ అకేషన్స్ కి బాగుంటుంది. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. పింక్ కలర్ శారీ అయితే ఓవరాల్ గా ఇది చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. అండ్ that మనకి చిన్న బార్డర్ అండి. మీకు బార్డర్ వద్దు అనుకున్నా తీసేసి అయినా వేర్ చేసుకోవచ్చు. అండ్ డ్రెస్సెస్ ఏదన్నా డిజైన్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. ఇవన్నీ మనకి ఏంటంటే లక్ష్మీపతి ఇలా బ్రాండెడ్ శారీస్ ఉంటాయి కదా, వాటిల్లో క్యాటలాగ్ శారీస్ అనమాట. మీరు రెగ్యులర్ యూస్ కి బాగుంటాయి, అలాగే సింపుల్ అకేషన్స్ కి వేర్ చేసుకోవడానికి బాగుంటాయి. ప్రైస్ వైజ్ అయితే అసలు మీరు డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు. అన్ని ఫ్రెష్ శారీస్, మిస్ప్రింట్స్ కాదు, డ్యామేజెస్ కాదు. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అన్నా బై చేసుకోవచ్చు. బట్ ఈ రోజు కలెక్షన్ వరకు ఎనీ త్రీ అయితే తీసుకోవాలండి కంపల్సరీగా. 1000కి 5 అని చెప్పాము, బట్ ఎనీ త్రీ అయినా మీరు బై చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ చూసేద్దాం. మంచి పింక్ కలర్ కి కింద వచ్చేసి క్రీమ్ కలర్. ఇది కూడా ఓవరాల్ గా శారీ బాగుందండి. మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అండి, ఇదంతా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. శారీ ఓపెన్ చేస్తే కూడా చూడండి ప్లెజెంట్ గా ఉంది శారీ అయితే. నెక్స్ట్ వన్ చూసేద్దాం. మంచి ఆరెంజ్ కలర్ శారీ అండి. ఆరెంజ్ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. స్మాల్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, red colour blouse, small design అయితే వచ్చేసింది. ఇదైతే మనకి ఏంటంటే క్రోషియో లైన్స్ అంటాం కదా, అలా వచ్చింది. దట్టు ఈ శారీ కూడా ప్రైస్ వచ్చేటప్పటికి 199 ఓన్లీ. ఎనీ త్రీ కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, 5 తీసుకోవాలని ఏం లేదు. నెక్స్ట్ ఈ శారీ చూస్తున్నా కదా, ఇదైతే నాకు లంగావోని మోడల్ శారీ అనిపించిందండి. ఎందుకంటే శారీ అంతా రన్నింగ్ ఇలా మనకి రాయల్ బ్లూ కలర్ శారీ ఉంది. మనకి ప్రిల్స్ షోల్డర్ దగ్గర నుండి నావీ బ్లూ కలర్ వచ్చిందనమాట. లంగావోని స్టైల్ అయితే వస్తుంది. పళ్ళుకి ఇదంతా మనకి నావీ బ్లూ కలర్ వచ్చింది. ఓవరాల్ గా శారీ అయితే లుక్ చాలా బాగుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. అండ్ బ్లౌజ్ కూడా నావీ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి.
రెడ్ కలర్ శారీ అండి. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. సింపుల్ అకేషన్స్ కి వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే ఎంప్లాయీస్ కి కూడా బాగుంటుంది. అండ్ ఇది బ్లౌజ్ అండి, జామెట్రికల్ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇది కూడా రత్నావళి కలర్ శారీ అనమాట. వైట్ అండ్ రత్నావళి కలర్ చాలా ప్లెజెంట్ గా ఉంది. అండ్ పళ్ళు వచ్చేసి పింక్ కలర్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. సింపుల్ అకేషన్స్ కి వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. పర్టికులర్ గా ఇలాంటి శారీస్ అయితే డీసెంట్ లుక్ ఉంటాయి మనకి. And white pure linen cotton అండి, మిక్స్డ్ కాదు, ప్యూర్ లెనిన్ కాటన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే పర్టికులర్ గా ఈ శారీస్ కి అయితే బ్లౌజులు రాలేదండి. దీనిలో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. ఎక్కడన్నా చిన్న మిస్ప్రింట్ మాత్రమే ఉంటుంది, డ్యామేజెస్ అయితే అసలు కనిపించలేదు. చిన్న గీత ఏదన్నా ఉంటే ఉండొచ్చు ఈ 4-5 శారీస్ కి మాత్రమే, అన్ని శారీస్ కి కాదు. రిమైనింగ్ శారీస్ అన్ని చాలా బాగున్నాయి. క్యాట్లాగ్ శారీస్ కి అయితే అసలు నాకు మిస్ప్రింట్స్ కూడా కనిపించలేదండి. అండ్ చూస్తున్నా కదా, ప్లెజెంట్ గా ఉంది కదా. బేబీ పింక్ కలర్ కి మనకి రత్నావళి బ్లూ కలర్ కాంబినేషన్ శారీ అయితే ఓవరాల్ గా చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్ కి, లెహెంగాకి, క్రాప్ టాప్ కి దేనికైనా బాగుంటుంది. నెక్స్ట్ వన్ మంచి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్ కి green and pink colour combination. Overall గా లుక్ అయితే ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ శ్రీ గ్రీన్ అండి. శ్రీ గ్రీన్ కి pink and royal blue colour combination. And bandhani sari అండి. మస్టర్డ్ కలర్ కి బాందిని శారీ. దట్టు మనకి ఏంటంటే గోల్డెన్ లైన్స్ కనిపిస్తున్నాయి కదా. శారీ అంతా మనకి గోల్డెన్ లైన్స్ అయితే వచ్చేసాయి. అసలు ఈ ప్రైస్ కి అయితే రావు. మీకు సింగిల్ శారీ కావాలి అన్న తీసుకోవచ్చు. బట్ ఈ రోజు కలెక్షన్ వరకు ఎనీ 3 అయితే కంపల్సరీగా బై చేసుకోవాలి. లేదు అంటే 1000 కి 5 శారీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్ శారీ అయితే ఇది కూడా ఓవరాల్ గా చాలా బాగుంది. చామంతి కలర్ కి red colour combination, red colour shimmer blouse అన్నమాట. ఇది ఈ రోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.